Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనంగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి వారు, ఆంజనేయ స్వామి వారు, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకొనుచు, ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీ రామాంజనేయ యుద్ధం నాటకం తాండ్ర సుబ్రహ్మణ్యం గారు రచించిన పుస్తకం నుండి శ్రీరామచంద్రుల వారి పద్యం ధర్మము ధర్మమటంచు వితండ వితర్కములాడదేల అనే పద్యం. మిత్రులారా, పద్యానికి రాగం ఇష్టారంగిని. ఇష్టారంగిని రాగం ఇది డెబ్బై రెండవ మేళకర్త రసికప్రియ రాగజన్యం ఇష్టారంగిని. సా గ మ ప ని సా సా ని ద ప మ గ రి సా. ఈ ఇష్టారంగిని రాగ స్వరస్థానములు సా షడ్జమం, గా అంతర్గాంధారం, మా ప్రతిమధ్యమం, పా పంచమం, నీ కాకల నిషాదం, పై షడ్జమం. ఇది ఆరోహణం. అవరోహణ క్రమం పై షడ్జమం, కాకల నిషాదం, షట్శ్రుతి దైవతం, పంచమం, ప్రతిమధ్యమం, అంతర్గాంధారం, షట్శ్రుతి రిషభం, షడ్జమం. ఇది ఇష్టారంగిని రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న పౌరాణిక నాటక కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీకు మంచి స్పందన తెలియజేయండి, ఆల్ బెల్ని ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులు కూడా ఈ వీడియో షేర్ చేసి పంపమని కోరుతూ, మరి అలాగే మాస్టర్ కళ్యాణి ఆర్ట్స్ ఛానల్ దగ్గర, నా ఛానల్ దగ్గర జాయిన్ బటన్ ఉంటుంది. ఆ జాయిన్ బటన్ కూడా ప్రెస్ చేసి నా ఎందు దయ దయ చూపి అక్కడ ఉన్న వీడియోల్ని తిలకించి మరి అక్కడున్న ప్రాసెస్ని మీరు చూసి ప్రోత్సహించి నా వీడియోని చూసి మీ యొక్క అమూల్యమైన ఆశీర్వచనములతో నన్ను ముందుకు సాగించమని మరొకమారు మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, ఇప్పుడు ఇష్టారంగిని రాగంలో శ్రీరామచంద్రుల వారి పద్యం, ఆంజనేయ స్వామితో శ్రీరామచంద్రుడు చెబుతున్నటువంటి పద్యం. మారుతి, ఇది నీ యుక్తివాదము కాని భక్తి మార్గము కాదు. ఈ పాటి న్యాయాన్యాయములు ధర్మాధర్మములు మేము మెరుగునవి కావులే. ఏమందువా? ధర్మము ధర్మమటంచు మారుతి, ధర్మము ధర్మమటంచు వితండ వితర్కములాడదేలా. ఆ మర్మము నేనెరుంగుదు అణు మాత్రము సందేయమే నిన్ను దుష్కర్మల పాల్చేయుదునా. కానత్యజల్పము యయాతిని మారుతి కానత్యజల్పము యయాతిని వానితౌ కర్మను మార్పగా తగిన కర్తవు నీవకు మారుతాత్మజ. ఆ
ఆ.
నా.